శిష్యుల్లో అందరూ కూడా ప్రభు కొరకు నమ్మకస్తులుగా బ్రతికారా? నమ్మకస్తులుగా బ్రతకలేదు. నమ్మకత్వాన్ని కోల్పోయారు. దేవుని విడిచి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా సంఘముగా సమకూర్చే ప్రయత్నంలో యేసు ప్రభు వారు సఫలీకృతమయ్యాడు. ఏ సం ఏ శిష్యులైతే గనక నా యేసు ప్రభు వారు వద్దని చెప్పి పారిపోయారో వారందరినీ కూడా మరలా సంఘంగా సమకూరిస్తే దేవుని కొరకు హతసాక్షులయ్యేటట్లుగా మారిపోయారు, ఒక్క ఇస్కరియోతు యూదా తప్ప. దయచేసి నీవు ఇస్కరియోతు యూదాలా ఉండొద్దు. మిగిలినటువంటి పదకొండు మంది శిష్యుల్లా మనం ఉందాం. దయచేసి ఇప్పటికే దేవునికి దూరం అయిపోయావా, సంఘానికి దూరం అయిపోయినా, సహవాసానికి దూరం అయిపోయినా, దయచేసి నీతో నాతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే సంఘ సభ్యుడిగా సభ్యురాలుగా మార్చుకున్నాడు. ఏదో సంఘానికి మనం అందరము కూడా అంటుకట్టబడి ప్రభువు కొరకు ఎదురు చూసేవారుగా, వధువు సంఘముగా మనం అందరం నిలబడే భాగ్యాన్ని ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయ.